నిన్ను తీయను, నిన్ను తీస్తే మళ్ళీ తెలిసిపోతుంది. నిన్ను తీయట్లా. తీస్తుంది. Hi, good evening. ఎంతో కాలంగా పల్లెటూరుకు రావాలి, అక్కడ వాతావరణాన్ని చూడాలి, అక్కడ వాటితో ఉండాలి, అక్కడ ముఖ్యంగా పెడదోవ పడుతున్న విద్యార్థి విద్యార్థులకు ఏమైనా చేయాలన్న ఆలోచన ఇన్నాళ్ళకి నెరవేరబోతోంది. నేను ఇక కృష్ణా జిల్లాలో ఒక పల్లెటూరులో ఉంటున్నాను. ఆ పల్లెటూరు ఏమిటో చెప్పను కొన్ని కారణాల వల్ల. ఈ పల్లెటూరులో ఉండి నేను ముఖ్యంగా కొంతమంది పెద్దలను కలిశాను. ప్రతి చోట ఉన్న సమస్య ఏంటంటే చాలామంది ఇక్కడ డ్రాప్ అవుట్స్ ఉన్నారు. అంటే 9th 10th చదివి కూడా డ్రాప్ అవుట్స్ ఉన్నారు. పెద్దల మాట వినకుండా ఉన్నారు. ఆడపిల్లలు కూడా ఇంజనీరింగ్ అయ్యి కూడా ప్లేస్మెంట్ లా లేకుండా ఉన్నారు. వీటన్ని కారణం ఏంటంటే నేను వీళ్ళతో మాట్లాడాక నాకు తెలిసింది, ఇక్కడ మొదటి నుంచి కూడా వీళ్ళకి విద్యా విధానంలో వీళ్ళకి మ్యాథ్స్ మీద కానీ ఇంగ్లీష్ మీద కానీ సరైన పట్టు లేదు. కాబట్టి వీళ్ళందరినీ ఒక త్రాటి మీద తీసుకొచ్చి హై స్కూల్ వాళ్ళకైతే మ్యాథ్స్లోను, అందరికీ కూడా కామన్గా ఇంగ్లీష్లోను కొంచెం వాళ్ళని ట్రైన్ చేయాలని, వాళ్ళ ఆత్మవిశ్వాసం పెంపొందించాలా, ఏమైనా చిన్న చిన్న పథకాలు చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చాను. చాలామందితో కలిశాను, మాట్లాడాను, అందరూ బాగానే ఉన్నారు. ఇది ఈవేళ నేను ఫస్ట్ రోజు, అంటే నిన్నే వచ్చాను ఈ ఊర్లోకి, ఒకరోజు గడిచింది. చూస్తున్నారు కదా, చుట్టుపక్కల అంతా పచ్చటి పొలాలు. ఈ మధ్యలో ఎక్కడో నా చిన్న గది ఉందన్నమాట. అఫ్కోర్స్ కరెంట్ ఉందనుకోండి, నెట్ లేదు, సెల్ ఫోన్ నెట్తోనే వాడుకోవాలి. కానీ చూద్దాం. కానీ పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఏమైనా చేస్తామంటే అప్డేట్స్ చేపిస్తాను. Thank you.